ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మనం స్నానం చేసే నీటిలో ఈ 9 వస్తువులను కలుపుకొని స్నానం చేశారంటే నవగ్రహాల అనుగ్రహం పొందుతారు, ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కుతారు, ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. మన జీవితాన్ని శాసించేది నవగ్రహాలు. మనం నిత్యము అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటాము. ఈ సమస్యల నుంచి గట్టెక్కాలంటే మనం తప్పకుండా నవగ్రహాల అనుగ్రహము పొంది తీరాల్సిందే. నవగ్రహాల అనుగ్రహం ఎలా పొందాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మనం స్నానం చేసే నీటిలో ఈ 9 వస్తువులను కలుపుకొని స్నానం చేశారంటే నవగ్రహాల అనుగ్రహాన్ని పొందుతాము. స్నానం చేయడం వల్ల కూడా గ్రహాల అనుగ్రహం పొందవచ్చా అనే యొక్క డౌట్ మీకు రావచ్చు. మనలో అంతర్లీనంగా పేరుకుపోయిన చెడ్డ ఆలోచనలు, నెగిటివ్ని పారద్రోలి సానుకూల శక్తులను గ్రహించవచ్చు. చిన్నపాటి శ్రమతో బోలెడు లాభాలను పొందవచ్చు. జ్యోతిష్ శాస్త్రం అంటే నక్షత్రాలు, గ్రహాలు మాత్రమే కాదు, నిష్ఠతో పాటించే సాంప్రదాయాలు, ఆచారాలు కూడా. ప్రతిరోజు మనం ఆచరించే కొన్ని పనులు కాస్మిక్ ఎనర్జీపై ప్రభావం చూపిస్తాయి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము నవగ్రహాల అనుగ్రహము మనపై ఉంటేనే జీవితంలో సంతోషం, శక్తి, ఆరోగ్యం, ఆర్థిక వృద్ధి వంటి శుభ ఫలితాలు మనకు కలుగుతాయి. అవి లేనప్పుడు అంతటా అశాంతి, ఓటమి, ఒత్తిడి, అప్పులు వంటివి బాధిస్తూ ఉంటాయి. గ్రహాల అనుగ్రహం కోసము మనం రకరకాల పరిహారాలు, దోష నివారణలు పాటిస్తూ ఉంటాము. అలాగే కొన్ని రకాల ఆచార వ్యవహారాలను పాటిస్తూ ఉంటాము. అలాంటి వాటిలో స్నానం చేసే నీటిలో ప్రత్యేకమైన వస్తువులను కలుపుకోవడం వల్ల ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో 9 రకాల వస్తువులను కలుపుకోవడం వల్ల నవగ్రహాల అనుగ్రహము పొందవచ్చును. ఆ వస్తువులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. నవగ్రహాల అనుగ్రహం ఉంటేనే మనం ప్రతిరోజు చేసే పనిలో విజయాన్ని సాధించవచ్చు. నవగ్రహాల శాంతికై మనము అనేక రకాల తపాలు, జపాలు, హోమాలు చేపిస్తూ ఉంటాము. నవగ్రహాల అనుగ్రహం కోసము మనం ప్రతిరోజు చేసే స్నానములో ఈ వస్తువుల్ని కలుపుకొని స్నానం చేయడం వల్ల నవగ్రహాల యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందవచ్చును. ఈ చిన్న చిట్కా పాటించి మీ జీవితంలో వస్తున్న అన్ని రకాల సమస్యల నుండి విముక్తి పొందవచ్చును. మనము నవగ్రహాల శాంతికై వేలకు వేలు ఖర్చు పెడుతూ ఉంటాము. ఈ చిన్న పరిహారాన్ని పాటించి ఎదుర్కొంటున్న సమస్యల నుంచి దూరం కావచ్చు. ప్రపంచవ్యాప్తంగా దుష్ట శక్తులను ప్రక్షాళన చేసేందుకు ముందుగా ఉపయోగించే సాధనము కళ్ళుప్పు. జ్యోతిశాస్త్రం ప్రకారము కళ్ళుప్పును స్నానం చేసే నీటిలో కలుపుకోవడం వల్ల ఆ నీటిలో నెగిటివ్ ఎనర్జీ మాయమై స్వచ్ఛమవుతాయి. ప్రత్యేకించి ఈ నియమము కృష్ణపక్షం రోజుల్లో పాటించడం వల్ల నీటిలో నెగిటివిటీ విడుదల కావడంతో సహాయపడుతుంది. నీటిలో ఉప్పు వేయడం వల్ల ఎమోషనల్గా ఫీల్ అవుతున్న వారు ఆ భావన నుంచి బయటపడి మొత్తంగా నూతన ఉత్తేజితులవుతారు. మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఉప్పుకు దిష్టి దోషాలను తొలగించే శక్తి ఉందని మనమంతా నమ్ముతాము. ఇది మనకు తెలిసిన విషయమే కనుక ప్రతిరోజు స్నానం చేసే నీటిలో ఉప్పును వేసుకొని స్నానం చేయండి. రెండవ వస్తువు గులాబీ రేకులు. శుక్ర అనుగ్రహం పొందగలిగితే గులాబీ రేకులతో స్నానం చేసే నీటిలో వేసుకోవడం వల్ల ప్రేమతో పాటు అందం కూడా మీ సొంతం అవుతుంది. ప్రత్యేకించి మనసుపై మనకు ప్రేమను పెంచి ప్రశాంతతతో పాటు ఉల్లాసవంతంగా ఉండేటట్లుగా చేస్తుందని చాలామంది నమ్మకం ప్రకారము గులాబీ రేకులు హృదయ చక్రం తెరుచుకోవడానికి దోహదపడతాయి. వీటితో స్నానం చేయడం వల్ల మీ మూడ్ను మార్చి ఆందోళన నుంచి బయటకు తెస్తుంది. మూడవ వస్తువు పాలు, కొబ్బరి నీళ్ళు. కొన్ని వందల సంవత్సరాల నుంచి పాలతో స్నానం చేయడం అనేది చాలా పాపులర్గా ఉంటుంది. వాటితో పాటు కొబ్బరి నీళ్ళు స్నానం కూడా మంచిది. జ్యోతిశాస్త్రం ప్రకారము పాలు, కొబ్బరి నీళ్ళు అనేవి చంద్రుడితో లింక్ అయి ఉంటాయి. మన భావోద్వేగాల్ని, స్పృహలో లేని ఆలోచనలను ఆధీనంలో ఉంచుతాయి. వీటితో స్నానం చేయడం వల్ల ఒత్తిడి తగ్గిపోయి ఆలోచనలు ప్రశాంతంగా మారిపోతాయి. ఈ ప్రయోజనం పొందడానికి పాలతో స్నానం అనేది ప్రత్యేకించి పౌర్ణమి రోజుల్లో చేయడం మంచిది. మన మనసు ఎప్పుడైనా అలజడిగా, ఒత్తిడికి గురవుతూ ఉంటే మన జాతకంలో చంద్రుడు బాగలేదని అర్థము. వెంటనే మీరు ఆ రోజు నుంచి స్నానం చేసే నీటిలో కొంచెం పాలను కలుపుకొని స్నానం చేయండి.
తులసి ఆకులు. తులసి ఆకులు అనేవి రక్షణ కల్పించేదిగా మాత్రమే కాకుండా శుద్ధి చేసే గుణం కలిగి ఉంటాయి. తులసి మొక్క నేరుగా గురుగ్రహంతో లింక్ అయి ఉంటుంది. దీనికి కారణం కెరియర్లో ఎదుగుదల, తెలివితేటలు, ఆధ్యాత్మిక వృద్ధి మెరుగవుతాయి. తులసి ఆకులతో స్నానం చేయడం వల్ల పాజిటివిటీ, పర్సనల్ పవర్ మెరుగై ఆలోచనల్లో స్పష్టత పెరుగుతుంది. తద్వారా మానసిక ఆందోళన తగ్గి చెడు ఆలోచనలు దూరం అవుతాయి. మన మనసులో ఎప్పుడైనా రకరకాల పిచ్చి పిచ్చి ఆలోచనలు పదే పదే వస్తున్నట్లయితే గురుగ్రహం బాగాలేని అర్థము. అప్పటి నుంచి మీరు స్నానం చేసే నీటిలో తులసి ఆకుల్ని కలుపుకొని స్నానం చేయండి. లావెండర్ యాలకుల పొడి. బుధగ్రహ అనుగ్రహము లావెండర్ యాలకుల పొడిపై స్పష్టంగా ఉంటుంది. ఈ గ్రహ స్వభావము కమ్యూనికేషన్తో పాటు తెలివితేటలు అని జ్యోతిశాస్త్రం చెప్తుంది. వీటిని నీటిలో వేసుకుని స్నానం చేయడం వల్ల మానసిక రుగ్మతలు తగ్గి ఏకాగ్రత, మెరుగైన భావ వ్యక్తీకరణ సులభతరం అవుతుంది. ప్రశాంతంగా ఉంచే స్వభావము ఉండటం వల్ల ఒత్తిడి, ఆందోళన తగ్గి జ్ఞాపకశక్తి పెరుగుతుంది. తేనె. స్నానాల్లో తరచుగా వాడుకోదగ్గ పదార్థము తేనె. స్నానపు నీటిలో కలుపుకోవడం వల్ల శుక్రగ్రహం అనుగ్రహం లభిస్తుంది. ఫలితంగా జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీ రావడంతో పాటు ప్రేమ వెల్లివిరుస్తుంది. తేనెతో స్నానం చేయడం మరింత ఆకర్షణ పెరిగి అందంగా, ప్రకాశవంతంగా కనిపిస్తారు. చర్మానికి మెరుపు అందించడమే కాకుండా సహజమైన కాంతిని తీసుకొని వస్తుంది. పసుపు. సూర్యానుగ్రహం ఉన్న పదార్థము పసుపు. దీన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయడం వల్ల మనలో ఇమిడి ఉన్న నెగిటివ్ ఎనర్జీని పారద్రోలి సానుకూల శక్తుల అనుగ్రహం కలిగేలా చేస్తుంది. జ్యోతిశాస్త్రం ప్రకారము నాయకత్వ లక్షణాలను మెరుగుపరచుకోవడానికి పసుపు స్నానం మంచిదని నిపుణులు చెప్తున్నారు. ఇది మనిషిలోని ఆత్మవిశ్వాసాన్ని మెరుగుపరచడంతో పాటు స్వీయ విశ్లేషణకు దోహదం చేస్తుంది. ఆధ్యాత్మిక స్నానం ఎలా చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ పై ప్రయోజనాలన్నీ పొందాలంటే మిమ్మల్ని బాధిస్తున్న దోషాల నుంచి విముక్తి కోసము వేడి నీటిలో ఆయా వస్తువులను కలుపుకోవాలి. అలా దాదాపు 20 నిమిషాల పాటు నానిన తర్వాత ఆ నీటితో స్నానం చేసే ముందు ఆ ప్రయోజనాలు పొందుతారని గుర్తుంచుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching.